హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Manasa Smarami ఎలా ఉందో మీ మాటల్లో చెప్పేయండి యార్. ఈరోజు పార్ట్ 7తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్, కామెంట్స్, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. వాటి వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ట్రైన్లో రాత్రి మొత్తం కూర్చొని ఆలోచిస్తున్న ఆమె తెల్లవారుగానే అభి సార్కి స్పృహ వచ్చి ఉంటుందా అనుకుంటూ జరిగింది గుర్తు తెచ్చుకుంటుంది. అభి గుండె మీద పడి నిద్రపోతున్న ఆమెకి 2 గంటల తర్వాత మెలకువ వస్తుంది. తనెక్కడుందో చూసుకొని ఇలా పడుకున్నానేంటి అనుకుంటూ లేచి కొంచెం పక్కకు కూర్చొని అభి తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఇంకా ఎంతసేపు పడుకుంటారు అభి సార్ అని అనుకుని అభినే చూస్తూ ఉంటుంది. ముట్టుకుంటే మాసిపోయే తెల్లటి రంగు, ఒత్తైన తలకట్టు, మగసిరి ఉట్టిపడే మీసం, ఆడపిల్లలకున్నట్టు పింక్ కలర్ లిప్స్, మంచి ఫిట్ బాడీ. ఇంత అందంగా ఉంటే అమ్మాయిలు ఎలా వదులుతారు అభి సార్? అందంగా ఉంటే ఇన్నాళ్ళు అమ్మాయిలకే కష్టాలనుకున్నాను, కానీ మిమ్మల్ని చూశాక అబ్బాయిలు అందంగా ఉన్నా కష్టాలు పడాలి అని తెలిసింది. జాగ్రత్తగా ఉండండి అభి సార్, ప్రతిసారి నేను ఉండను కదా అని చిన్నగా నవ్వుతూ అభిని చూస్తుంది. కాసేపటికి కడుపులో ఆకలి అనిపించి కిందకి వస్తుంది. డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఫ్రూట్స్ తీసుకొని తిని కాసేపు అక్కడే కూర్చొని ఆలోచిస్తుంది. పొద్దున శ్రీనాథ్ గారు అన్న మాటలు గుర్తు తెచ్చుకొని అభి సార్కి నిజం చెప్తే అసలు ఎలా రియాక్ట్ అవుతారు? అసలు ఆయన నన్ను అభి భార్యగా ఉండమని ఎలా అంటారు? నేను ఏ విధంగానూ ఆయనకి కరెక్ట్ కాదు. ఒకవేళ ఇలా జరగకుండా ఉంటే అభి సార్కి నేనెవరో తెలిసే అవకాశం కూడా లేదు. మా ఇద్దరికి అసలు జీవితంలో ఎదురుపడే ఛాన్స్ కూడా ఉండేది కాదు. మరి ఇప్పుడు ఇలా జరిగింది అని ఆయన పక్కన నేనెలా నిలబడగలను? అందుకు వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటారా? ఏమీ లేని నన్ను ఆయన భార్యగా ఎందుకు ఒప్పుకుంటారు అని పరి విధాలుగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తుంది. అప్పటికప్పుడు టేబుల్ దగ్గరున్న నోట్ ప్యాడ్ తీసుకొని తను రాయాలి అనుకున్నది రాసి అక్కడ పెట్టి రూమ్లోకి వెళ్ళి తన బ్యాగ్లో ఫైల్లో ఉన్న ఒక వైట్ పేపర్ తీసుకొని అభి కోసం ఒక లెటర్ రాస్తుంది. దానిని తన దగ్గర ఉన్న కవర్లో పెట్టి ఇంకొక వస్తువు పెడుతుంది. ఆ కవర్ పట్టుకొని అభి దగ్గరికి వెళ్తుంది. అభి రూమ్లో టేబుల్ మీద ఆ కవర్ పెట్టి, చాలా ఆలోచించాను అభి సార్, నేను తీసుకున్న నిర్ణయం అందరికీ మంచిదనిపించింది. మళ్ళీ మిమ్మల్ని డైరెక్ట్గా చూస్తానో లేదో అనుకుంటూ ఏమీ అనుకోకండి అభి సార్, ఒక్క కిస్ చేస్తాను అని అభి నుదుటి మీద ముద్దు పెట్టి ఒక్క నిమిషం అలాగే ఉండిపోతుంది. ఆమె అలా చేయగానే అభి మనసుకి తన స్పర్శ తెలిసి గుండె చాలా స్పీడ్గా కొట్టుకుంది. కానీ నిద్రలో ఉన్న అభి అది గుర్తించలేకపోతే ఆమె ఉన్న సిచ్యువేషన్లో అది ఆమె గుర్తించలేకపోయింది. ఒకవేళ ఆ గుండె మీద చెయ్యి పెట్టి ఉంటే తెలిసేదేమో, తన కోసం అది కొట్టుకుంటుంది, ఇక మీద తన కోసమే కొట్టుకుంటుంది అని తెలిసేదేమో. వెళ్తున్నాను అభి సార్, జాగ్రత్తగా ఉండండి, ఇప్పటి నుంచి ఇంకో ప్రాణం మీ క్షేమం కోసం ఆలోచిస్తుంది అని గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఆ రూమ్ నుంచి బయటికి వస్తుంది. ఆమె మాటలు అభి మనసుని చేరాయో ఏమో, అభి కంటి నుంచి నీరు కారాయి. అప్పటికే ఆమె బయటికి వెళ్ళడంతో అది చూడలేకపోయింది. అప్పటికి టైం 7 అవుతుంది. అదే టైంకి శ్రీనాథ్ గారు ఫోన్ చేశారు. ఫోన్ సౌండ్కి అక్కడి నుంచి కిందకి వచ్చిన ఆమె ఫోన్ ఎత్తలేదు. మళ్ళీ చేసినా ఎత్తకుండా తన రూమ్కి వెళ్ళి తన బ్యాగ్ తెచ్చుకుంది. అభితో నైట్ ఉన్న చీర మాత్రం గుర్తుగా తనతో తీసుకువెళ్ళడానికి బ్యాగ్లో పెట్టుకొని బయలుదేరింది. నేను ఫోన్ ఎత్తలేదు కాబట్టి ఏమైంది అని వెంటనే వచ్చేస్తారు కాబట్టి ఇంక భయం లేదు అనుకొని గుమ్మం బయటికి అడుగుపెట్టింది. అలా వెళ్లే ముందు ఒక చిన్న పని కూడా చేసి వెళ్ళింది. బయటికి వచ్చిన ఆమె వాచ్మెన్ ఎలా తప్పించుకు వెళ్ళాలి అని కాసేపు ఆలోచించింది. ఎలా అయినా అతన్ని అక్కడి నుంచి ఒక్క నిమిషం పక్కకి తప్పిస్తే నేను వెళ్ళిపోవచ్చు అనుకుని అటూ ఇటూ చూసింది ఆమె. ఒక ఐడియా రాగానే బ్యాగ్ గేటుకి దగ్గరలో ఒక చెట్టు దగ్గర పెట్టి కొంచెం పక్కకు వెళ్ళి అక్కడున్న కుండీ ఒకటి పట్టుకొని ఓపిక లేకపోయినా పట్టుకు వెళ్ళి గుమ్మం దగ్గరలో గట్టిగా ఎత్తివేసి ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళి దగ్గరలో ఉన్న చెట్టు వెనక దాక్కుంది. సౌండ్ రాగానే అలర్ట్ అయిన వాచ్మెన్ సౌండ్ ఎక్కడి నుంచి అని చూసుకుంటూ వచ్చి అక్కడ కుండీ పగిలి ఉండడం చూసి ఇదేంటి, ఇదెలా పగిలింది అని చూశాడు. చుట్టూ చూసినా ఏమీ అనుమానం రాకపోవడంతో అక్కడ చిన్న గోడ మీద కుండీలుండడంతో అక్కడి నుంచి పడి ఉంటుంది అనుకొని దానిని శుభ్రం చేయడానికి కిందకి వంగుతాడు. అతను అలా వంగగానే నెమ్మదిగా అక్కడి నుంచి ముందుకు వెళ్ళి బ్యాగ్ తీసుకొని ఫాస్ట్గా గేటు దగ్గరికి వెళ్ళి చిన్నగా గేట్ తీసి గేటు దాటింది. మొహానికి స్కార్ఫ్ కట్టుకొని అక్కడి నుంచి బయలుదేరింది. కొంచెం ముందు వరకు ఫాస్ట్గా వెళ్ళి తన బాడీ సహకరించక కాసేపు రోడ్డు పక్కన ఉన్న చిన్న గట్టు మీద కూర్చుంటుంది. బయటికైతే వచ్చింది కానీ మొన్న జరిగిన సంఘటన గుర్తుకు రాగానే ఒంటరిగా ఉండాలి అంటే అక్కడ భయం స్టార్ట్ అయింది ఆమెకు. ఆటో ఎక్కాలన్నా భయం పట్టుకుంది. కానీ అక్కడ ఎక్కువసేపు ఉండడం కరెక్ట్ కాదు అని నెమ్మదిగా నడుచుకుంటూ ఒక షాప్ దగ్గరికి వెళ్ళి స్టేషన్కి వెళ్ళాలి అంటే ఏ బస్ ఎక్కాలి అని అడుగుతుంది. అతను చెప్పింది విని కొంచెం ముందుకు రాగానే అక్కడ బస్ స్టాప్ కనిపిస్తుంది. అక్కడికి వచ్చి కూర్చుంటుంది.
అప్పటికే తన బాడీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. కాసేపటికి బస్సు రావడంతో బస్ ఎక్కి కూర్చుంటుంది. తను బస్ ఎక్కడం, శ్రీనాథ్ కార్ ఆ బస్ స్టాండ్ దాటడం ఒకేసారి జరుగుతాయి. స్టేషన్కి వచ్చి ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని స్కార్ఫ్ తీసి చల్లని నీళ్లతో మొహం కడుక్కొని కొద్దిగా వాటర్ తాగి టికెట్ కౌంటర్కి వెళ్తుంది. లక్కీగా ట్రైన్ ఉండడంతో టికెట్ తీసుకుంటుంది. కాసేపటికి తను ఎక్కాల్సిన ట్రైన్ రావడంతో ఎక్కి కూర్చుంటుంది. టీసీని రిక్వెస్ట్ చేసుకొని కూర్చునే ఓపిక లేక బెర్త్ తీసుకుంటుంది. కాసేపు పడుకుంది. కానీ ఇంటికి వెళ్ళాక అమ్మ వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి అని ఒకవైపు, అభి సార్ రియాక్షన్ ఎలా ఉంటుందో అని ఇంకొక వైపు ఆలోచనలతో అలాగే కూర్చుంటుంది ఆమె. తెల్లవారుతుండగా అభికి చిన్నగా మెలకువ వస్తుంది. ఇంకా పూర్తిగా మత్తు వీడని అభికి కంటి ముందు లీలగా ఏవో కనపడుతూ ఉంటాయి. ఒక అమ్మాయి గొంతు తనకి కట్టు కట్టడం, నేను మీ భార్యను అని చెప్పడం చిన్నగా గుర్తు వస్తుంటాయి. తర్వాత తనని హగ్ చేసుకోవడం గుర్తొస్తుంది. అంతే, ఒక్క ఉదుటన లేచి కూర్చుంటాడు. ఏం జరిగిందో ఊహించలేని తెలివి తక్కువ వాడు కాదు కదా అభి. కానీ హగ్ చేసుకున్నాక జరిగింది తనకు ఎంత గుర్తు చేసుకున్నా అస్పష్టంగా మాత్రమే ఏదేదో కళ్ళ ముందు కనిపిస్తుంది తప్ప పూర్తిగా గుర్తు రావడం లేదు. నేను మీ భార్యని అన్న మాట అభి చెవుల్లో పదే పదే వినిపిస్తుంది. చుట్టూ చూస్తాడు. నెమ్మదిగా బెడ్ దిగి వాష్రూంలోకి వెళ్తాడు. తన షర్టు రిమూవ్ చేయగానే తన ఛాతి మీద అక్కడక్కడ గోళ్లు దిగిన గుర్తుగా రెడ్ మార్క్స్ కనిపిస్తాయి. వెంటనే వెనక్కి తిరిగి చూసుకుంటే వీపంతా గోళ్లతో తను పెట్టిన మార్క్స్ కనిపిస్తాయి. ఏం జరిగిందో పూర్తిగా అభికి క్లారిటీ వచ్చేసింది. ఇంత కష్టపెట్టాను నిన్ను, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా చేసావు అనుకుంటూ నా వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనమైంది అని గోడకు తన చేతిని కొట్టుకోబోతాడు. అప్పుడు చేతికున్న కట్టు గమనిస్తాడు. మళ్ళీ ఆ చేతికి తను కట్టు కట్టడం గుర్తుకు వచ్చి ఆ ఆ అంటూ చాలా గట్టిగా అరిచేస్తాడు. ఇప్పుడు నీ మొహం ఎలా చూడాలి, ఎందుకు అలాంటి టైంలో నువ్వు నా దగ్గరికి వచ్చావు అనుకుంటూ మళ్ళీ నేను మీ భార్యని కదా, తప్పు లేదు కదా అన్న ఆమె మాటలు గుర్తుకొచ్చి ఫాస్ట్గా ఫ్రెష్ అయి కిందకి వస్తాడు. అంకుల్ అంకుల్ అనుకుంటూ చుట్టూ గమనిస్తూ కిందకి దిగుతున్నాడు. తను ఉందేమో అని చూస్తూ. అభి మాట వినగానే టెన్షన్గా ఇద్దరు సోఫాలో నుంచి లేచి నిలబడతారు. అంకుల్ తను ఎక్కడా అని డైరెక్ట్గా అడుగుతాడు అభి.
ఇద్దరికీ నోటి మాట రావడం లేదు అభి అడిగిన ప్రశ్నకి. నేను చెప్పాను కదా అంకుల్, మీరే అమ్మాయిని నా దగ్గరికి తీసుకురావద్దు అని, మరి ఎందుకు ఇలా చేశారు? తనెక్కడ అంకుల్? ఎందుకు ఇలా చేసింది? తననే అడుగుతాను, పిలవండి అంకుల్ అంటాడు అభి కొంచెం సీరియస్గా. తను లేదు అభి. వాట్? లేకపోవడం ఏంటి? అంటే అవసరం తీరిపోగానే డబ్బులిచ్చి పంపించేశారా? అంటే నా దగ్గరికి వచ్చింది అలాంటి అని అభి మాట పూర్తి కాకముందే, లేదు లేదు అభి, ఆ అమ్మాయి అలాంటిది కాదు, బంగారం అభి అంటారు శ్రీ. ఆ మాట వాళ్ళ నోటి నుంచి వినాలనే అభి అలా అడిగాడు. తను నేను మీ భార్యని అని చెప్పడం అభికి గుర్తు ఉంది. తను నా భార్య ఎలా అయింది అంకుల్ అని అడుగుతాడు అభి. అభికి అన్నీ గుర్తున్నాయని అనిపించిన శ్రీనాథ్కి ఇంకా నిజం చెప్పక తప్పదు అని జరిగింది మొత్తం చెబుతాడు. అంతా విన్న అభి, ఎలా అంకుల్, తను అసలు ఎలా ఆలోచించగలిగింది? అలా నా ప్రాణాల కోసం తన మానాన్ని వదులుకుంది? ఎవరైనా అలా ఆలోచిస్తారా? అసలు మీరెందుకు ఒప్పుకున్నారు అంకుల్? తను అలాంటి నిర్ణయం తీసుకుంటే మీరు ఆపకుండా ఏం చేస్తున్నారు? ఆ టైంలో నీ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది అభి, మాకు వేరే దారి దొరకలేదు, అందుకే ఆ అమ్మాయి నిర్ణయానికి తల వంచాం. సింపుల్గా చెప్పేస్తున్నారు అంకుల్, కనీసం తనను ఇక్కడి నుంచి వెళ్లకుండా కూడా ఆపలేకపోయారు. అసలు తన సిచ్యువేషన్ ఎలా ఉంది అంకుల్ అని అడుగుతాడు అభి బాధగా. దేవి గారు తన సిచ్యువేషన్ చెప్పగానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అభికి. చాలా పెద్ద తప్పు చేశాను అంకుల్, నా వల్ల ఒక ఆడపిల్ల చాలా పెయిన్ తీసుకుంది, నేను చాలా తప్పు చేశాను అంటూ తను కనీసం ఎలా ఉంటుందో కూడా గుర్తు రావడం లేదు అంకుల్. నా మీద నాకే కోపం వస్తుంది, అసహ్యం వేస్తుంది. కనీసం అన్ని గంటలు తనకి నేను నరకం చూపించాను, కానీ తన మొహం నాకు గుర్తులేదు అంకుల్. సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, అందులో తనని చూడొచ్చు కదా అని సీసీ ఫుటేజ్ చూడడానికి వెళ్తాడు. అభికి ఫస్ట్ తనని చూడాలి అని మనసుకి బలంగా అనిపిస్తుంది. సీసీ ఫుటేజ్ అంతా డిలీట్ అయి ఉండడం చూసి ముగ్గురు షాక్ అవుతారు. ఇదెవరు చేశారు అని శ్రీనాథ్ అంటుంటే, ఇంకా అర్థం కాలేదా అంకుల్, తను చేసిన పనే ఇది. వాట్? తన గురించి మనకి కొంచెం కూడా క్లూ ఇవ్వకుండా వెళ్ళిపోయింది అంకుల్.
నేను తనని చూస్తే ఎలా అయినా తన కోసం ఎంక్వైరీ చేస్తానని అనుకుంది, అందుకే ఇలా చేసింది అంటాడు అభి. మేం చూసాం కదా అభి, స్కెచ్ వేయిస్తే అంటారు దేవి. స్కెచ్ ఎంతవరకు కరెక్ట్గా వేయగలరా ఆంటీ? మీకు పర్ఫెక్ట్గా తన ఫ్యూచర్స్ గుర్తున్నాయా? అప్పుడు మీరు ఉన్న టెన్షన్లో డెఫినెట్గా తనని పూర్తిగా అబ్జర్వ్ చేసి ఉండరు. అంతసేపు ఉంటే తన పేరు కూడా తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు తన రూపు కరెక్ట్గా చెప్పగలరని ఏంటి నమ్మకం అంకుల్? తనేదో పెద్ద త్యాగమూర్తిలా నా ప్రాణాన్ని నిలబెట్టి వెళ్ళిపోయింది. జీవితాంతం నేను ఆ గిల్టీతో బతకాలి. తను చేసిన దానివల్ల రేపటి రోజు ఎంతమంది ముందు తలదించుకోవాలి అని తన గురించి కొంచెమైనా తను ఆలోచించిందా? వాళ్ళ ఫ్యామిలీకి ఏం చెప్తుంది అంకుల్? సోఫాలో కూర్చొని తల పట్టుకొని ఎందుకు ఇలా చేసావు? I hate you. నువ్వు గొప్పదానివి కదా, అందుకే నీ శరీరాన్ని కూడా నా ప్రాణాల కోసం వదిలేశావు. మరి ఇప్పుడు నేను నీ జీవితాన్ని నాశనం చేసిన వాడిలా మిగిలిపోయాను. I hate you. నువ్వు నాకు కనిపించిన రోజు చెప్తాను నీ పని, ఏ మూల ఉన్నా నిన్ను చేరుకుంటాను అని అనుకుంటూ ఉంటాడు అభి. అప్పుడే దేవి గారు ఆమె ఇవ్వమన్న కవర్ తెచ్చి అభి ముందు పెడతారు. ఏంటాంటీ అని అడుగుతాడు అభి. నీకు ఇవ్వమంది ఈ కవర్ అని చెబుతారు. వణుకుతున్న చేతులతో దానిని తీసుకుంటాడు. అది ఓపెన్ చేస్తుండగా అందులో నుంచి జారి ఒక వస్తువు అభి ఒళ్ళో పడుతుంది. కథ కొనసాగుతుంది. మరి అది ఏం వస్తువు, ఏం వదిలేసి వెళ్ళింది, లెటర్లో ఏం రాసింది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. పండగ అయ్యే వరకు కొంచెం అడ్జస్ట్ అవ్వండి. Thanks for watching.